అశ్విన్ అని ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అతను విష్ణు అనే ఒక పెద్ద హీరోకి కథ చెప్పడానికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. నిజానికి ఈ మీటింగ్ అంతా అరేంజ్ చేసింది విష్ణు అసిస్టెంట్ అయిన కింగ్. అశ్విన్ చెప్పిన మాట మీదే కింగ్ వాళ్ళిద్దరి మీటింగ్ని హీరో ఇంట్లోనే సెట్ చేస్తాడు. కింగ్ చెప్పడంతో విష్ణు కూడా కథ వినడానికి ఒప్పుకుంటాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న అశ్విన్కు ఎలాగైనా సరే ఒక సినిమాని డైరెక్ట్ చేసి సక్సెస్ఫుల్గా డైరెక్టర్ అవ్వాలనేది అతని కల. అందుకే విష్ణు దగ్గరికి ఒకటి కాకుండా ఏకంగా రెండు కథలతో వస్తాడు. మొదటిది ఒక స్పూఫ్ కామెడీ సినిమా, రెండోది ఒక క్రైమ్ థ్రిల్లర్. విష్ణుకి మొదటి కథ అస్సలు నచ్చదు. తర్వాత రెండో కథ విషయానికి వస్తే అతను ఆల్రెడీ అలాంటి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు చేసే ఉంటాడు. అందుకే ఇప్పుడు ఏదైనా ఫ్రెష్గా ట్రై చేయాలనుకుంటాడు. దాంతో అశ్విన్తో, సరే ప్రస్తుతానికి నువ్వు కింగ్తో టచ్లో ఉండు, ఏదైనా మంచి ఫ్రెష్ స్టోరీస్ దొరికితే అప్పుడు వచ్చి కలువు అని చెప్పి పంపించేస్తాడు. దీంతో అశ్విన్ చాలా నిరాశపడిపోతాడు. అతని డల్ ఫేస్ చూసిన కింగ్, ఒక విషయం గుర్తుపెట్టుకో, విష్ణు ఇప్పటి వరకు ఒక్క రొమాంటిక్ సినిమా కూడా చేయలేదు. నువ్వే గనక ఒక మంచి లవ్ స్టోరీతో వస్తే అతను ఖచ్చితంగా నో చెప్పడు అని ఒక సలహా ఇస్తాడు. కింగ్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ అశ్విన్ వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా అతనికి ఒక ఆలోచన వస్తుంది. అరే నా సొంత కథ ఒక రొమాంటిక్ మూవీ కదా అనుకుంటాడు. వెంటనే వెనక్కి వెళ్ళి విష్ణు ఇంటికి వెళ్ళిపోతాడు. కింగ్తో నా దగ్గర ఒక లవ్ స్టోరీ ఉంది, అది విష్ణుకు చెప్పాలి అని అడుగుతాడు. ఈసారి విష్ణు కూడా కథ వినడానికి రెడీ అయిపోతాడు. అప్పుడు అశ్విన్ చెప్పడం మొదలు పెడతాడు. సార్ ఇది నా కథ, నేను తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు మొదలైంది అంటాడు. సీన్ కట్ చేస్తే అశ్విన్ తన అమ్మా నాన్నతో కలిసి ఉండేవాడు. వాళ్ళ నాన్నకు జ్యోతిష్యం, న్యూమరాలజీ లాంటి వాటి మీద గుడ్డి నమ్మకం. ఒక రకంగా చెప్పాలంటే మూఢనమ్మకాలకి బానిస అనమాట. అదే కారణంతో ఆయన ఒకరోజు చేస్తున్న ఉద్యోగాన్ని కూడా వదిలేస్తాడు. గ్రహాల కదలికలను బట్టి ఏవేవో బిజినెస్లు మొదలు పెట్టడం, నష్టాలు రావడంతో ప్రతిసారి మూసేయడం, ఇదే ఆయన కథ. ఈ దెబ్బతో ఇంటిని నడపడానికి అశ్విన్ వాళ్ళమ్మ బయటికి వెళ్ళి పనిచేయాల్సి వస్తుంది. ఇంటి బాధ్యతలన్నీ ఆమె మీదే పడిపోతాయి. ఇల్లు చూసుకోవాలి, వంట చేయాలి, బయటికి పనికి వెళ్ళాలి. ఈ ఒత్తిడి వల్ల అశ్విన్ తల్లిదండ్రుల మధ్య రోజు గొడవ జరుగుతూనే ఉండేది. ఈ గొడవలన్నీ చూస్తూ పెరిగిన అశ్విన్లో చాలా కోపం పెరిగిపోతుంది. అయితే అశ్విన్కు వాళ్ళ మామయ్య మురళి అంటే చాలా ఇష్టం. ఆయనకు ఒక సింగిల్ స్క్రీన్ సినిమా థియేటర్ ఉంటుంది. అశ్విన్ తన ఎక్కువ సమయాన్ని ఆ థియేటర్లో సినిమాలు చూస్తూనే గడిపేవాడు. తన అన్న వదినల గొడవలు చూసిన మురళికి పెళ్లి మీద విరక్తి పుడుతుంది. పెళ్లి చేసుకుంటే జీవితం నాశనం అయిపోతుందని నమ్మి పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాడు. కానీ లవ్ స్టోరీ సినిమాలు చూసి పెరిగిన అశ్విన్ ఆలోచన విధానం వేరేలా ఉంటుంది. తనకి కాబోయే అమ్మాయిలో ఒకటో రెండో కాదు, ఏకంగా నాలుగు క్వాలిటీస్ ఉండాలని అతను బలంగా ఫిక్స్ అయిపోతాడు. మొదటి క్వాలిటీ వచ్చేసి ఆ అమ్మాయిని చూడగానే అశ్విన్లో ఏదో ఒక స్పార్క్ రావాలి, ఒక తెలియని కనెక్షన్ ఫీల్ అవ్వాలి. రెండో కండిషన్ ఏమిటంటే ఆ అమ్మాయి చొరవ తీసుకుని వచ్చి అశ్విన్కు మొదటి కిస్ ఇవ్వాలి. మూడవ క్వాలిటీ వచ్చేసి ఆ అమ్మాయి అశ్విన్ అసలైన బలాన్ని గుర్తించి అతనికి చెప్పాలి. ఇంకా నాలుగోది చాలా ముఖ్యమైనది, ఆ అమ్మాయి అశ్విన్తో ఎప్పుడూ గొడవ పడకూడదు. ఎందుకంటే తన జీవితం కూడా వాళ్ళ అమ్మా నాన్నలాగా గొడవతో ఉండడం అతనికి అస్సలు ఇష్టం లేదు. తర్వాత మావయ్య థియేటర్తో పాటు అశ్విన్కి స్కూల్ మీద కూడా ఇంట్రెస్ట్ మొదలవుతుంది. దానికి కారణం తనకంటే ఒక సంవత్సరం పెద్దదైన ఒక అమ్మాయిని ప్రేమించడం. ఆమె పేరు రవీనా. వాళ్ళు ఈ మధ్య అశ్విన్ వాళ్ళ పక్కింటికి షిఫ్ట్ అయిపోయి ఉంటారు. రోజు రవీనాని చూడడమే అశ్విన్కి పనిగా మారిపోతుంది. అతని ఫ్రెండ్ రసాన వెళ్ళి నీ మనసులో మాట చెప్పురా, అస్సలు ఆగకు అని మోటివేట్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు అశ్విన్ వాళ్ళమ్మ కొన్ని వస్తువులున్న ఒక బ్యాగును రవీనా వాళ్ళ ఇంట్లో ఇచ్చిరమ్మని పంపిస్తుంది. రవీనా పేరు వినగానే అశ్విన్ ఎగిరి గంతేసి అక్కడికి వెళ్ళిపోతాడు. డోర్ తీసిన రవీనాను చూసి అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. అశ్విన్ రవీనాతో మాట్లాడడం అదే మొదటిసారి. అప్పుడు అశ్విన్ ఆమెను అక్క అని పిలుస్తాడు. దానికి రవీనా నన్ను అక్క అని పిలవద్దు, రవీనా అని పిలువు అని చెప్తుంది. ఆ మాట వినగానే అశ్విన్ ఆనందానికి అవధులుండవు. ప్రపంచంలో ఉన్న సంతోషం అంతా తనకే దొరికినట్లు ఫీల్ అయిపోతాడు. తర్వాత ఆ రోజు నుంచి వాళ్ళిద్దరి మధ్య స్నేహం మరింత పెరిగిపోతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత రవీనా అశ్విన్ను మేడపైకి పిలుస్తుంది. అక్కడ ఎవరూ లేనిది చూసి సడన్ గా అశ్విన్ను కిస్ చేస్తుంది. ఈ ఒక్క సంఘటనతో రవీనా తన ప్రేమలో పూర్తిగా పడిపోయిందని అశ్విన్ ఫిక్స్ అయిపోతాడు. కానీ కొద్ది రోజులకే అశ్విన్ గుండె ముక్కలైపోతుంది. వాళ్ళ అమ్మ చెప్పిందని కొన్ని డబ్బాలు ఇవ్వడానికి రవీనా ఇంటికి వెళ్తాడు. లోపల రవీనా వాళ్ళ నాన్న ఆమెను గట్టిగా తిడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆమె వేరే అబ్బాయితో బయట కనిపించి ఉంటుంది. అప్పుడు రవీనా వాళ్ళ నాన్నతో, నాన్న నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న అశ్విన్ షాక్ అయిపోతాడు. అతని కాళ్ళ కింద భూమి కంపించినట్లయిపోతుంది. కిస్ ఇచ్చింది నాకు, ప్రేమించేది వేరే వాడినా అని అతని మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆ రోజు అశ్విన్ భయంకరంగా ఏడుస్తాడు. స్కూల్లో రవీనాతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే ఆమె తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. చివరికి ఒకరోజు ధైర్యం చేసి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని నేరుగా అడిగేస్తాడు. దానికి రవీనా కోపంగా, నీకెంత ధైర్యం, ఇంకోసారి ఇలా మాట్లాడుకు, ఈ రోజు నుంచి నన్ను అక్క అని పిలవాలి, నాకంటే చాలా చిన్నవాడి నువ్వు అని అంటుంది. ఆ మాటలకు అశ్విన్ అయోమయంలో పడిపోతాడు. నేను అక్క అని పిలిస్తేనేమో పేరు పెట్టు పిలవమంది, ఇప్పుడు ప్రేమిస్తున్నానని చెప్తేనేమో మళ్ళీ అక్క అని పిలవమంటుంది అని కన్ఫ్యూజ్ అయిపోతాడు. అలా అశ్విన్ మొదటి ప్రేమ కథ బ్రేకప్తో ముగుస్తుంది. ఇప్పుడు ప్రెజెంట్లో కథ విన్న కింగ్, ఆ అమ్మాయిలు చాలా ముదురు, వేరే వాడిని ప్రేమించుకుంటూ నిన్ను కావాలని ట్రాప్ చేసింది, ఈ జనరేషన్ పిల్లలు అంతే బ్రదర్, అంతా మోసమే అని కామెంట్ చేస్తాడు. తర్వాత అశ్విన్ తన కథ ముందుకు తీసుకెళ్తాడు. తనకు అసలైన ప్రేమ ఎలా దొరికిందో చెప్పడం మొదలు పెడతాడు. అశ్విన్ కాలేజీలో ఉన్నప్పుడు అతనికి అంజలి అనే ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది. అశ్విన్ తన ఫ్రెండ్ రసానకు అంజలిని పరిచయం చేస్తాడు. వాళ్ళిద్దరూ ప్రేమలో పడతారు. కాలేజీ తర్వాత కూడా ఈ ముగ్గురు మంచి ఫ్రెండ్స్గా కలుస్తూ ఉంటారు. ఒకరోజు అంజలి వాళ్ళ నాన్న కొన్న కొత్త ఇంటి గృహప్రవేశానికి అశ్విన్ రసానతో కలిసి వెళ్తాడు. అక్కడ అశ్విన్కు అంజలి కజిన్ అయిన మీరాతో పరిచయం అవుతుంది. అదే పార్టీలో అశ్విన్ రసానతో ఇదే మంచి అవకాశం, వెళ్ళి అంజలికి పెళ్లికి ప్రపోజ్ చేయి అని ఒక ఐడియా ఇస్తాడు. అశ్విన్ చెప్పినట్టే రసానకు ప్రపోజ్ చేస్తాడు. అంజలి కూడా ఒప్పుకుంటుంది. ఈ సీన్ అంతా చూస్తున్న మీరాకు చాలా నచ్చుతుంది. ఈ ప్రపోజల్ ఐడియా అంతా అశ్విన్దే అని తెలియడంతో మీరాకి అతని మీద మంచి ఇంప్రెషన్ పడుతుంది. అలా మీరా అశ్విన్ ఇద్దరు ఫస్ట్ సైట్లోనే ఒకరికొకరు బాగా ఇంప్రెస్ అయిపోతారు.
మీరా వృత్తిరీత్యా ఒక డాక్టర్, ప్రస్తుతం ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఆమె తల్లికి మతిమరుపు వ్యాధి ఉండడంతో మీరానే ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. తర్వాత అశ్విన్ విషయానికి వస్తే అతను ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక IT కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడే మనకి ఇంకొక విషయం తెలుస్తుంది. మీరా అశ్విన్ కన్నా రెండేళ్లు పెద్దది. ఇప్పుడు ఈ నలుగురు అంటే రసానా, అంజలి, మీరా, అశ్విన్ కలిసి బ్యాచులర్ పార్టీ కోసం వర్కల అనే ఒక ప్రదేశానికి ట్రిప్ ప్లాన్ చేస్తారు. ఆ ట్రిప్పులో అంజలి, రసానాల వల్ల మీరా, అశ్విన్ మరింత దగ్గరైపోతారు. అక్కడ అశ్విన్ మీరాలకు తన కాలేజీ నాటి ఒక ఫెయిల్యూర్ లవ్ స్టోరీ చెప్తాడు. కాలేజీలో ఒక అమ్మాయి అతన్ని ప్రేమించినట్లు నటించిందని చెప్తాడు. ఆ అమ్మాయి రోజు అశ్విన్ను చూస్తూ మాట్లాడడానికి కారణాలు వెతుకుతూ ఉండేది. దాంతో అశ్విన్కి కూడా నెమ్మదిగా ఆమెపై ఇంట్రెస్ట్ మొదలవుతుంది. కానీ చివరికి తెలిసిన నిజమేమిటంటే ఆ అమ్మాయి లెస్బియన్ అని. తను ప్రేమించింది అశ్విన్ కాదు, వాళ్ళ ఫ్రెండ్ అంజలిని అని తెలుస్తుంది. అంజలికి దగ్గరవడం కోసమే అశ్విన్తో ఫ్రెండ్షిప్ చేసిందని తెలిసి షాక్ అయిపోతాడు. అశ్విన్ కథ విన్న మీరా చాలా నవ్వుతుంది. అప్పుడు ఆమె కూడా, నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు, అతని పేరు గోపాల్, కానీ ఇప్పుడు మేమిద్దరం కలిసిలేము, నువ్వు నీ గురించి చెప్పావు, నేను నా గురించి చెప్పాను అంటూ ఆ మూమెంట్లో అశ్విన్ని కిస్ చేస్తుంది. అయితే ఇద్దరు ఇంకా ఒకరి ఫీలింగ్స్ను ఒకరు పూర్తిగా బయట పెట్టుకోలేదు. తర్వాత మరుసటి రోజు వాళ్ళు ట్రిప్ నుంచి తిరిగి వస్తూ ఉండగా వాళ్ళ కారుకు ఒక చిన్న యాక్సిడెంట్ అవుతుంది. అవతల వాళ్ళతో అశ్విన్ పెద్ద గొడవ పెట్టుకుంటాడు. మీరా వద్దని ఆపుతున్నా వినకుండా అశ్విన్ ఒక రాయి తీసుకుని వాళ్ళ కారు అద్దం పగులుకొట్టి అక్కడి నుంచి పారిపోతాడు. అశ్విన్ ఆవేశాన్ని, కోపాన్ని చూడగానే మీరాకి ఒక్కసారిగా వాళ్ళ మావయ్య గుర్తొస్తాడు. నిజానికి మీరా వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోతాడు. కానీ వాళ్ళ అమ్మ కూతుళ్లకు సరిపడే ఆస్తిని రాసి పెట్టి వెళ్తాడు. ఆ ఆస్తి మీద కన్నేసిన వాళ్ళ మావయ్య రోజు ఏదో ఒక విషయంలో వాళ్ళ మీద కోపడుతూ ఇంట్లో వస్తువులన్నీ పగులు కొడుతూ ఉండేవాడు. కొన్నిసార్లు మీరా వాళ్ళ అమ్మ మీద కూడా చేయి చేసుకునేవాడు. ఆ టార్చర్ వల్లే ఆమెకి మతిమరుపు జబ్బు వస్తుంది. ఇప్పుడు అశ్విన్లో కూడా అదే కోపాన్ని, వస్తువులు పగలగొట్టే గుణాన్ని చూసి మీరా చాలా బాధపడుతుంది. అశ్విన్ సరైన వాడు కాదేమో అనిపిస్తుంది. ఈ విషయంలో ఇద్దరి మధ్య చిన్న గొడవ కూడా జరుగుతుంది. కానీ ఫ్లైట్లో తిరిగి వస్తున్నప్పుడు మీరానే చొరవ తీసుకుని అశ్విన్కు సారీ చెప్తుంది. దాంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవ సర్దుమణిగిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే గొడవలు పెంచుకోవడం మీరాకు ఇష్టం లేదు. సరిగ్గా అశ్విన్కు కావాల్సింది కూడా అలాంటి అమ్మాయి కదా. తర్వాత ఒకరోజు అశ్విన్ మీరాతో కలిసి సినిమాకు వెళ్తాడు. ఆ సినిమా మీరాకు అర్థం కాదు. అప్పుడు అశ్విన్ ఆ సినిమా కథను చాలా సింపుల్గా అందంగా వివరిస్తాడు. అతని టాలెంట్ చూసి మీరా ఇంప్రెస్ అయిపోతుంది. ఆ పాయింట్లోనే నువ్వు ఫిల్మ్ మేకింగ్లోకి ఎందుకు వెళ్ళకూడదు, ఎంత కష్టమైన కథనైనా సింపుల్గా చెప్పగలగడమే ఒక మంచి డైరెక్టర్ లక్షణం అని సలహా ఇస్తుంది. మీరా మాటలతో అశ్విన్లో కొత్త ఉత్సాహం వస్తుంది. వెంటనే తన IT job వదిలేసి ఒక డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్గా చేరతాడు. అప్పుడు అశ్విన్కి నెమ్మదిగా అర్థమవుతుంది తను ఒక అమ్మాయిలో కోరుకున్న నాలుగు క్వాలిటీస్ మీరాలో ఉన్నాయి అని.
మొదటిది, తానే ఫస్ట్ కిస్ చేసింది. రెండు, గొడవ పెట్టుకోకుండా తానే ఆపింది. మూడు, మొదటి చూపులోనే వాళ్ళిద్దరి మధ్య ఆ స్పార్కు, ఆ కనెక్షన్ ఏర్పడింది. తనలో ఉన్న అసలైన టాలెంట్ను గుర్తించి కెరీర్ మార్గాన్ని చూపించింది. ఇదే సరైన సమయం అనుకుని అశ్విన్ మీరాకి తన ప్రేమను వ్యక్తపరుస్తాడు. మీరా కూడా అతని ప్రపోజ్ని యాక్సెప్ట్ చేస్తుంది. అప్పటి నుంచి ఇద్దరు డేటింగ్ చేయడం మొదలు పెడతారు. కానీ ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంటుంది. అశ్విన్లో ఒక లోపం ఉంది. మీరా చెప్పే మాటలను అతను అస్సలు పట్టించుకోడు. ఆమె తన సమస్యలను పంచుకోవాలని ప్రయత్నించిన ప్రతిసారి అశ్విన్ వినకుండా వేరే ధ్యాసలో ఉంటాడు. ఇది మీరాకు అస్సలు నచ్చదు. ఇలా ఉన్నప్పుడు ఒకరోజు అశ్విన్ ఉద్యోగం మానేసి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నానని వాళ్ళ నాన్నకు తెలుస్తుంది. తన జాతకం ప్రకారం నడుచుకోవట్లేదని కోపంతో షూటింగ్ స్పాట్కు వచ్చి అందరి ముందు అశ్విన్ని కొడతాడు. ఆ అవమానంతో అశ్విన్ వాళ్ళ నాన్నతో గొడవపడి కోపంగా ఇల్లు వదిలేసి వచ్చేస్తాడు. ప్రస్తుతానికి వాళ్ళ మామయ్య మురళి ఇంట్లో ఉంటూ త్వరలోనే వేరే చూసుకుంటానని చెప్తాడు. అశ్విన్ ఇల్లు వదిలేసి వచ్చాడని తెలిసి మీరా అతన్ని కలవడానికి వస్తుంది. అతనికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ తీవ్రమైన కోపంలో ఉన్న అశ్విన్ ఆమె ప్రేమగా తెచ్చిన ఫుడ్ను కూడా విసిరి కొడతాడు. దాంతో ఇందులో నా తప్పేముంది అని మీరా చాలా బాధపడి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మీరాకు వాళ్ళ మామయ్యకు మధ్య మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది. వాళ్ళ అమ్మ అడ్డు రావడంతో ఆయన ఆమెను కింద తోసేస్తాడు. ఇంకా ఏమాత్రం భరించలేక మీరా ఆ రాత్రే ఇల్లు వదిలేస్తుంది. పాపం వెళ్ళడానికి ఎక్కడా చోటు లేక అశ్విన్కి కాల్ చేస్తుంది. కానీ అతను తన సొంత ఆలోచనలో మునిగిపోయి ఉంటాడు. ఫోన్ ఎత్తినా కూడా సరిగ్గా మాట్లాడు. ఆమె కష్టాన్ని సీరియస్గా తీసుకోడు. తర్వాత ఆమె ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయడు. దాంతో మీరానే తన తల్లి కోసం, తన కోసం ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. రెండు రోజుల తర్వాత మీరా అశ్విన్ని నిలదీస్తుంది. కానీ అశ్విన్ తన తప్పు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండడు. నువ్వు అచ్చం మా మామయ్యలాగే ప్రవర్తిస్తున్నావు అంటుంది. ఆ మాట వినగానే అశ్విన్కి కోపం నశాలానికి అంటుకుంటుంది. తన ఆవేశాన్ని అదుపు చేసుకోలేక మీరా మీద గట్టిగా అరుస్తాడు. అంతేకాదు, ఆ కోపంలో ఆమెతో బ్రేకప్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సంఘటన తర్వాత మీరా శాశ్వతంగా మణిపాల్కు షిఫ్ట్ అయిపోతుంది. ఇక్కడ అశ్విన్ ఏమో మీరానే నాకు కాల్ చేసి సారీ చెప్పే వరకు నేను మాట్లాడను అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇద్దరు మాట్లాడుకోని బంధం ఎలా నిలుస్తుంది చెప్పండి? అది విడిపోక తప్పదు. అలా వాళ్ళు విడిపోయి సుమారు ఒకటిన్నర సంవత్సరం గడిచిపోతుంది. అశ్విన్ తన కథను ఇక్కడితో ఆపేస్తాడు. దీనికి ముగింపు లేదని చెప్తాడు. ఇప్పుడు ప్రెజెంట్లో కథ మొత్తం విన్న హీరో విష్ణు, నీ కథలో దమ్ముంది, కానీ ఇది అసంపూర్ణంగా ఉంది. నేను ఈ సినిమా చేయాలంటే నువ్వు దీన్ని పూర్తి చేయాలి. నువ్వు వెళ్ళి మీరాను కలువు, అప్పుడే మనకు మిగతా కథ తెలుస్తుంది అని అంటాడు. దానికి అశ్విన్, సరే సార్, నేను నా డైరెక్షన్ స్కిల్స్ చూపించడానికి ఈ కథ చెప్పాను అని అంటాడు. కానీ విష్ణుకి రాసిన కథలొద్దు, ఇప్పటి వరకు కథ ఎంత నిజాయితీగా సహజంగా ఉందో ముగింపు కూడా అలాగే ఉండాలంటాడు. ఈ కథకు నేటి యువత బాగా కనెక్ట్ అవుతారు. అందుకే నువ్వు మీరాని కలిసి నీ కథను పూర్తి చేస్తే ఈ సినిమాను నేనే నిర్మిస్తాను అని ఒక పెద్ద ఆఫర్ ఇస్తాడు. ఆ మాటలతో అశ్విన్ ఆలోచనలో పడతాడు. మీరా దగ్గరికి తిరిగి వెళ్ళాలా వద్దా అని సతమతమవుతూ ఉంటాడు. అదే సమయంలో అతను విష్ణు సినిమా షూటింగ్లో అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు.
ఇక్కడ ఒక సీన్లో హీరో ప్రేమ కోసం తనని తాను మార్చుకుంటాడు. ప్రేమకు మనిషిని మార్చే శక్తి ఉందని ఆ సీన్ చేశాక అశ్విన్కి అర్థమైపోతుంది. మీరా తిరిగి తన జీవితంలోకి రావాలి అంటే తను తన కోపాన్ని వదులుకోవాలని నిర్ణయించుకుంటాడు. అంతే, తన ఫ్రెండ్ రసానతో కలిసి మీరాని కలవడానికి మణిపాల్ బయలుదేరతాడు. అక్కడ మీరా పనిచేస్తున్న హాస్పిటల్కి వెళ్ళి ఆమెను కలుస్తాడు. ఒక సినిమా లొకేషన్ వెతకడానికి ఇటు వచ్చాను, అందుకే నిన్ను పలకరించి వెళ్దామని వచ్చాని అబద్ధం చెప్తాడు. మీరా కూడా ఏమీ మాట్లాడకుండా సాయంత్రం ఇంటికి రమ్మని పిలుస్తుంది. తర్వాత సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అశ్విన్కు పెద్ద షాక్ తగులుతుంది. మీరా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయిన గోపాల్తో కలిసి ఉంటుంది. అది చూడగానే అశ్విన్ గుండె పగిలిపోతుంది. అయినా సరే ఎలాగో తనని తాను కంట్రోల్ చేసుకుని టీ తాగిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరతాడు. అశ్విన్ వెళ్తూ ఉండగా గోపాల్ పరిగెత్తుకుంటూ వచ్చి, రేపు మీరా బర్త్డే, పార్టీకి తప్పకుండా రా అని పిలుస్తాడు. ఆ మాట వినగానే అశ్విన్కి కోపం వస్తుంది. గోపాల్ను చితకబాదినట్టు ఊహించుకుంటాడు. కానీ నిజానికి ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండిపోతాడు. తర్వాత మరుసటి రోజు అశ్విన్ మీరా బర్త్డే పార్టీకి వెళ్తాడు. అక్కడ గోపాల్, నేను మీరా త్వరలోనే యూఎస్ఏకి షిఫ్ట్ అవుతున్నాం, మీరాకు ఆల్రెడీ సిటిజన్షిప్ ఉంది, నాకు కూడా త్వరలోనే వస్తుందని అనౌన్స్ చేస్తాడు. ఆ మాటలు విన్న అశ్విన్ తట్టుకోలేక కోపంగా బయటకు వచ్చేస్తాడు. అప్పుడు అతని ఫ్రెండ్ రసానా, నువ్వు ఇక్కడికి వచ్చింది మీరాను గెలుచుకోవడానికి కాదు, తనకి సారీ చెప్పడానికి. మర్చిపోయావా? వెళ్ళు, నువ్వు చెప్పాలనుకున్నది నిజాయితీగా చెప్పిరా అని ధైర్యం చెప్తాడు. ఆ మాటలతో అశ్విన్ మరుసటి రోజు మీరాని కాఫీ షాప్లో కలుస్తాడు. నువ్వు వెళ్ళిపోయాకే నాకు తెలిసింది, తప్పు నాదే, నేను స్వార్థంగా ఆలోచించాను, నా కోపం హద్దులు దాటింది, నేను నన్ను మార్చుకుంటున్నాను, నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు, I'm really sorry అని మనస్ఫూర్తిగా సారీ చెప్తాడు. ఆ మాటలకు మీరా అతన్ని క్షమించేస్తుంది. నువ్వు లైఫ్లో ముందుకు వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు గోపాల్తో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి అశ్విన్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. అశ్విన్లో వచ్చిన ఈ మార్పును చూసిన మీరా షాక్ అయిపోయి అతన్ని వెళ్ళనిస్తుంది. తర్వాత మణిపాల్ నుంచి తిరిగి వచ్చిన అశ్విన్ హీరో విష్ణు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. తన ప్రేమ కథ ఇక్కడితో ఎండ్ అయిపోయిందని, ఇక దాన్ని పూర్తి చేసే అవకాశమే లేదని అంటాడు. దాంతో విష్ణు, బాధపడకు, వెళ్ళి వేరే కథ రాసుకునిరా, నేను ఖచ్చితంగా చేస్తాను అని అతనికి ధైర్యం చెప్తాడు. తర్వాత ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. మరోవైపు మీరాకి గోపాల్ రూమ్లో కొన్ని పేపర్స్ దొరుకుతాయి. వాటిని చూసి ఆమె షాక్ అయిపోతుంది. నిజానికి గోపాల్ ఆమెను కలవడానికి రెండు నెలల ముందే అమెరికా వీసాకు అప్లై చేసుంటాడు. కానీ అది రిజెక్ట్ అవుతుంది. మీరాతో పరిచయం అయ్యాక ఆమెకి చెప్పకుండానే వీసా అప్లికేషన్లో భార్య పేరు దగ్గర మీరా పేరు రాసేస్తాడు. తన అమెరికా కలను నిజం చేసుకోవడానికి ఆమె బర్త్డే పార్టీలో అందరి ముందు ఆ అనౌన్స్మెంట్ చేస్తాడు. తన యుఎస్ఏ సిటిజన్ కోసమే అతను తనని వాడుకున్నాడని అర్థం చేసుకున్న మీరా వెంటనే అతనికి బ్రేకప్ చెప్పేస్తుంది. తర్వాత అశ్విన్ తన కుటుంబంపై దృష్టి పెడతాడు. వాళ్ళ అమ్మతో, నాన్న నీకు ఎప్పుడు విలువనివ్వలేదు, నువ్వు నా దగ్గరకు వచ్చేయి, నువ్వు దూరంగా ఉంటేనే నాన్నకు నీ విలువ తెలుస్తుందని నచ్చజెప్పి తనతో పాటు ఇంటికి తీసుకొస్తాడు. ఈ విషయం వాళ్ళ నాన్నకు నచ్చకపోయినా కూడా ఏమీ అనడు. కానీ లోపల భార్యని మిస్ అవుతూ ఉంటాడు. తర్వాత ఒకరోజు అశ్విన్కు అంజలి నుంచి ఫోన్ వస్తుంది. మీరా వాళ్ళమ్మ చెన్నైలో ఇంట్లో ఒంటరిగా ఉందని, డోర్ లోపల నుంచి లాక్ అయిపోయిందని చెప్తుంది.
నువ్వు త్వరగా వెళ్ళి సహాయం చెయ్యి అని అడుగుతుంది. అది వినగానే అశ్విన్ వెంటనే అక్కడికి వెళ్ళి డోర్ పగలగొట్టుకుని ఆమెను కాపాడతాడు. కానీ ఆ హడావిడిలో కింద పడి ఉన్న నేల మీద కాలు జారి పగిలిన అద్దం మీద పడతాడు. దాంతో అతనికి పెద్ద గాయాలవుతాయి. వెంటనే హాస్పిటల్లోకి చేర్చడంతో కొద్ది రోజుల్లోనే కోలుకుంటాడు. ఈ విషయం అంజలి ద్వారా తెలుసుకున్న మీరా కంగారుగా అశ్విన్కు కాల్ చేస్తుంది. ఆ ఫోన్ వాళ్ళ మామయ్య మురళి లిఫ్ట్ చేస్తాడు. అతను మాటల మధ్యలో అశ్విన్ ఇప్పుడు బాగానే ఉన్నాడు, అయినా కూడా అతను తన కొత్త సినిమా గురించి నీకు చెప్పాడా, తన లవ్ స్టోరీనే సినిమా తీస్తున్నాడు, ఈ విషయం చెప్పడానికి మణిపాల్ వచ్చాడు అని చెప్తాడు. ఆ మాటలతో మీరా అతన్ని పూర్తిగా అపార్థం చేసుకుంటుంది. అశ్విన్ తనను కలవడానికి రాలేదని, తన సినిమా సక్సెస్ను గొప్పగా చెప్పుకోవడానికి వచ్చాడనుకుని ఫోన్ కట్ చేస్తుంది. ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంటుంది. ఈ విషయం తెలిసిన అశ్విన్ మావయ్య మీద కోపడతాడు. మీరా బాధగా ఉండడం చూసి ఆమె ఫ్రెండ్ ఒక వీడియో చూపిస్తుంది. అది హీరో విష్ణు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ. అందులో రిపోర్టర్ మీరు చేయలేకపోయానని బాధపడిన సినిమా ఏమైనా ఉందా అని అడుగుతుంది. దానికి విష్ణు అశ్విన్ కథ గురించి చెప్తాడు. నిజానికి అశ్విన్ నన్ను ఈ సినిమా చేయొద్దన్నాడు. నేను ఆ సాడ్ ఎండింగ్ లవ్ స్టోరీ చేద్దాం అనుకున్నాను, కానీ మీరా వేరొకరితో ఉంది. ఈ సినిమా చూసి ఆమె భర్త తనని జీవితాంతం మాటలంటాడని, తన వల్ల మీరా జీవితం నాశనం కాకూడదని అశ్విన్ ఆ సినిమానే వద్దన్నాడు అంటాడు. అంటే వేరొకరితో ఉన్న అమ్మాయి సంతోషం కోసం అశ్విన్ తన జీవితంలో వచ్చిన అతిపెద్ద అవకాశాన్ని వదులుకున్నాడు. ఈ నిజం తెలియగానే మీరా తన తప్పు తెలుసుకుంటుంది. తర్వాత మరుసటి రోజు అశ్విన్ కలవడానికి షూటింగ్ స్పాట్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అక్కడ అశ్విన్తో కలిసి ఒక బాంబు బ్లాస్ట్ సీన్ షూట్ చేస్తూ ఉంటాడు. బాంబు పేలడానికి కొన్ని క్షణాల ముందే మీరా పరిగెట్టుకుంటూ సెట్లోకి రావడం చూసి అశ్విన్ ఆమెని కాపాడడానికి పరిగెడతాడు. ఇద్దరు కింద పడగానే బాంబు పేలిపోతుంది. అదృష్టవశాత్తు అది డూప్లికేట్ బాంబు కావడంతో ఇద్దరికీ ఏమీ కాదు. అప్పుడు మీరా, నన్ను క్షమించు అశ్విన్, నిన్ను అపార్థం చేసుకున్నాను అని ఏడుస్తూ గోపాల్తో జరిగిన బ్రేకప్ గురించి చెప్తుంది. ఒకవైపు అతను, మరోవైపు నువ్వు, నా కోసం నీ కెరీర్నే పణంగా పెట్టావు, దయచేసి నా ప్రేమను మళ్ళీ అంగీకరించు అని అడుగుతుంది. దానికి అశ్విన్, నీ ప్రేమే నన్ను మార్చేసింది, ఇప్పటి నుంచి నేను ఎప్పటికీ వదలను అని అంటాడు. అలా ఇద్దరు ఒకరినొకరు కిస్ చేసుకుని ఒక్కటైపోతారు. ఇప్పుడు అశ్విన్ కథ పూర్తయిపోతుంది. దాంతో విష్ణు కూడా ఆ సినిమాలో నటించడానికి పూర్తిగా సిద్ధమవుతాడు. మీరా, మురళి చాలా సంతోషిస్తారు. చివరికి అశ్విన్ వాళ్ళ నాన్న కూడా తన తప్పు తెలుసుకుని భార్య దగ్గరికి తిరిగి వస్తాడు. అశ్విన్ పనిని కూడా అంగీకరిస్తాడు. వాళ్ళ నాన్నలో వచ్చిన మార్పు చూసి అశ్విన్ కూడా సంతోషిస్తాడు. ఈ హ్యాపీ మూమెంట్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.